నమస్తే, welcome to JP9 news. Peerzadiguda municipal ఆఫీసును ముట్టడి చేసిన పీర్జాదిగూడ కార్పొరేషన్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు. ఇక ఈ మేరకు తుంగతుర్తి రవి మాట్లాడుతూ పీర్జాదిగూడ పరిధిలోని పాలన ప్రజల పాలనలు అంటే క్విజ్ పోటీలతో సమానమని పాలకవర్గం కమిషనర్ అధికారులు అనుకుంటున్నారని, కానీ ఈ రోజు పాలకవర్గం అంటే ప్రజలని, ప్రజల ఓటుతో గెలిచి ప్రజలు ఇచ్చిన బాధ్యతలు అవకాశాన్ని మర్చిపోయి కొన్ని రోజులు అవిశ్వాస తీర్మానానికి భయపడి గోవా ట్రిప్పులు వేసిచ్చారని, మరికొన్ని రోజులు అవిశ్వాసానికి భయపడి కార్పొరేటర్లు కొన్ని టీములుగా తయారు చేసుకుని పైరవీలకు పాల్పడుతున్నారని, మొత్తంగా చూస్తే ప్రజలను పాలన మర్చిపోయి ఇటు పాలకవర్గం అటు కమిషనర్ అధికారులు సమయపాలన చేస్తున్నారని ఆరోపించారు. అదేవిధంగా స్థానిక కమిషనర్ మిగతా డిపార్ట్మెంట్ అధికారులకు గ్రామ సింహాలైన కుక్కల దోమలతో అనారోగ్యం పాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని, ఎన్నోసార్లు ఈ కమిషన్కు వినతి పత్రాలు ఇచ్చి పట్టించుకోలేదని, ఈ రోజు ప్రజలు కుక్కలు దోమలతో ఎన్నో ఇబ్బందులు పడుతూ బయటకు రావాలంటే వృద్ధులు, స్కూల్ పిల్లలు, మహిళలు కుక్కలకు భయపడి బయటకు రాని పరిస్థితి నెలకొంది. ఈ కుక్కల నియంత్రణ కోసం కోట్లాది రూపాయలు వెచ్చించి ఈ రోజు మొత్తానికి మొత్తం పాలననే మర్చిపోయారని ఎద్దేవా చేశారు. కాబట్టి ఇప్పటికైనా పాలకవర్గం సంబంధించి కమిషనర్ సంబంధిత అధికారులు స్పందించి కుక్కలను నియంత్రించాలని, అదేవిధంగా దోమలపై దోమల మందు పిచికారీ చేసే ప్రజలకు అందుబాటులోకి రావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా పీర్జాదిగూడలో ప్రధాన సమస్యలైన కుక్కల నియంత్రణ, దోమల నివారణ వరకు కొన్నిసార్లు కంప్లైంట్ చేసిన మున్సిపల్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్న అది గొల్లెం పెట్టినట్టు ఉందన్న. జరగాలి, సైడ్ జరగన్న, సైడ్ జరగాలి, పెట్టినట్టు ఇట్లా లైట్.
గత 15 రోజుల కింద వచ్చి కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇచ్చినాం. ఏమని అనేసి అంటే ఇక్కడ ఫాగింగ్ సెక్షన్ పనిచేయట్లేదు, అట్లనే కుక్కలని డాగ్ సెక్షన్ పనిచేయట్లేదు, మీరు ఎమ్మటే దీని మీద చర్యలు తీసుకోవాలనేసి అంటే ఒక 3 రోజులలో ఇంప్లిమెంటేషన్ చేస్తా అనేసి అన్నాడు. రోడ్ల మీద ఫ్లెక్సీలు ఈ నుంచి 6 దాకా కిలోమీటర్ల మేరకు ఫ్లెక్సీలు ఉంటాయి. ఫ్లెక్సీలు తీయరు అంటే ఫ్లెక్సీలు తీయరు. వీళ్ళు చేసేది ఏంటంటే టౌన్ ప్లానింగ్ మొత్తం అవకతవకలే ఇక్కడ జరిగే. మొత్తం అపార్ట్మెంట్ కడితే బిల్డింగ్ కడితే పోవాలి, డబ్బులు వసూలు చేసుకొచ్చుకోవాలి. మేము ప్రధానంగా సిడిఎంఏకి కంప్లైంట్ చేస్తాము. ఈడ పీర్జాదిగూడ కార్పొరేషన్లో చాలా అవకతవకలు జరిగినాయి. ఎన్నిసార్లు మేము శ్వేతపత్రం అడిగినా కానీ ఇవ్వలేదు. టౌన్ ప్లానింగ్ సెక్షన్లో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏదైతే ఆ ర్యాంపులు కూలగొట్టడానికి పనికొస్తారు. గవర్నమెంట్ ల్యాండ్ల మీద మేము ఎన్నిసార్లు కంప్లైంట్లు చేస్తే పట్టించుకోరు. గవర్నమెంట్ ల్యాండ్ల మీద నేమో రెవెన్యూ సెక్షన్ అనేసి అంటారు. రెవెన్యూలో అడిగితే వీళ్ళ మీద చెప్తారు. ఆ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయ్యి డోర్ నెంబర్ ఇచ్చిందాక మూడో కంటికి తెలియకుండా ఇక్కడ పాలిస్తూ ఉన్నారు. ఈ మేయర్ గారు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు సొంతంగా వాళ్ళ డప్పులు వాళ్ళు డప్పులు కొట్టుకొని వాళ్ళ అధికారం దాహంతో చేస్తూ ఉన్నారు. ఇక్కడ పాలన తప్పితే ఈ ప్రజల గురించి ఏనాడు పట్టించుకున్నా లేదు. గత 4 సంవత్సరాల నుంచి కూడా డెవలప్మెంట్ విషయానికి వస్తే ఒక శ్వేతపత్రం అడిగితే ఇయ్యరు. ప్రతిదీ కూడా చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రోడ్లు సరిగ్గా లేవు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు, కుక్కలు పిల్లలని పట్టుకొని పీక తింటా ఉన్నాయి, దోమలు విపరీతమైన దోమలు ఉన్నాయనేసి ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకోలేదు. మొన్నసారి చెప్పినప్పుడు సీరియస్గా చెప్పినాం, ఈసారి మీరు కనుక ఇంప్లిమెంటేషన్ చేయకపోతే మేము వచ్చి ఈ మున్సిపల్ ఆఫీస్కి గేట్కి తాళం వేసామని చెప్పినాం. ఇప్పుడు అదే పని చేస్తా ఉన్నాము. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పాలక వర్గం ఈ ఏదైతే కార్పొరేషన్కి తాళం వేస్తా ఉన్నాం. మీరు ఇప్పుడైనా కళ్ళు తెరిచి ప్రజల వైపు వాళ్ళకి ఏం కావాలో చూసి వాళ్ళకి తగిన న్యాయం చేయాలనేసి తెలియజేస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా మీరు టూర్లు అవి ఇవి అనేసి ఈ మీకున్న కుర్చీ మీద ఉన్న వ్యామోహం మీ ప్రజల మీద పాలన మీద పెట్టారు అనేసి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కమిషనర్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నోసార్లు చెప్పినాం మీకు, మేము ప్రతి దాని మీద మేము ప్రధాన ప్రతిపక్షంగా మేము ప్రతిసారి ఇక్కడ అవకతవకలు జరుగుతూ ఉన్నాయన్నాం. మీరు ఏ రోజు కూడా మా మాట లేదు. ఇప్పుడు మీరు చెప్తే మేము సహించేంత కూడా ఓపిక కూడా లేదు. ఇప్పటి నుండి మేము ధర్నాలు, రాస్తారోకోలు అక్కడే టెంట్ వేసుకొని కూర్చుంటాం. ఇప్పటి నుంచి ప్రజలకు మీరు న్యాయం చేయకపోతే మాత్రం మనకి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
వస్తుంది అన్న, చెప్పండి.
ఏదైతే ఈరోజు కాంగ్రెస్ కమిటీ పీర్జాదిగూడ కాంగ్రెస్ తరఫున గత 15 రోజుల క్రితము కాంగ్రెస్ పార్టీ పీర్జాదిగూడ తరఫున ఏదైతే కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. దేని గురించి అంటే ముఖ్యంగా దోమల సమస్య, కుక్కల బేడల సమస్య, కాలనీల్లో చిన్నపిల్లలు కానీ ఎవరు వృద్ధులు కానీ ఎవరు కానీ వెళ్ళాలంటే భయభ్రాంతులు అవుతున్నారు. ఇప్పటికీ దాదాపు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఈ పాలకవర్గం వచ్చాక 40-50 మందికి కుక్కలు కరిచి హాస్పిటల్ పాలైనారు. అయినా పట్టింపులు లేవు. ముఖ్యంగా దోమలు చాలా వస్తున్నాయి, దోమల వల్ల రోగాలు వస్తున్నాయి. ఇప్పుడు మేనేజర్ గారు కమిషనర్ లేదంటున్నారు. మేనేజర్ నడితే ఏమంటుంది, ఈరోజు మిషన్లు బాగా చేయించినట్టు. అంటే ఇన్ని రోజులు చేంజ్ చేసారు మీరు. అంటే ఇప్పుడు ట్యాక్సులు విపరీతంగా పెంచారు. ముఖ్యంగా ఏంటంటే మేము ఆర్టీ కింద అప్లై చేస్తే ఎవరైతే టీఆర్ఎస్ నాయకుల వాళ్ళ ఇండ్లు ఉన్నాయో వాళ్ళకు మాత్రం ట్యాక్సులు తక్కువ ఉన్నాయి. మిగతా సామాన్య ప్రజలకు అడవులు వేస్తాయి. ఏమంటే భూముల సర్వేలు ఎంట్రీ కాలే అంటారు. అంటే వాళ్ళు ఎందుకు ఎంట్రీ కావు, వీళ్ళు ఎందుకు ఎంట్రీ అవుతాయి? దీన్ని ముఖ్యంగా గమనించాలని అందరినీ కోరుతున్నాను. ఇది ముఖ్యంగా ఏంటంటే అడ్డగోలుగా కమర్షియల్ కాంప్లెక్స్ కట్టారు టీఆర్ఎస్ నాయకులు, కార్పొరేటర్లు. వాళ్ళ ట్యాక్సులు ఏమో తక్కువ, మిగతా సామాన్య ప్రజలు ట్యాక్సులు పెంచారు. ఈ ట్యాక్సులను వసూలు చేసి మీరు ఏం చేస్తున్నారు? ప్రజలకు ఉపయోగపడే పనులు చేయట్లేదు. అదేవిధంగా ఎవరైతే ఇందులో సిబ్బంది ఉన్నారో వారి సిబ్బంది వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకుంటున్నారు. ముఖ్యంగా వాళ్ళు టీఆర్ఎస్ నాయకులు కండ వేసుకొని తిరుగుతున్నారు. ఎలక్షన్లో ప్రచారం చేస్తున్న ఇందులో సిబ్బంది ప్రజల పన్నులతో వచ్చిన జీతం తీసుకుంటూ వాళ్ళు టీఆర్ఎస్ నాయకుల వెంబడి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? దీన్ని అందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా ఈ ఇంటి ట్యాక్సులు అయితే ఘోరంగా పెరిగినది. ముఖ్యంగా పాలక వర్గం గత 2 నెలల నుండి విహారయాత్రల పేరిట తిరుగుతున్నారు. అవిశ్వాసం పేరిట తిరిగి ఒకరికొకరు వాటాల పంచాయతీ కారణంగా అవిశ్వాసం అనే ఒక నెపంతో వాళ్ళు పాలక వర్గము పడకేసినది. ముఖ్యంగా కమిషనర్ అంటే ఉండా లేడా? మేము వచ్చి 2 గంటలు అయిన తర్వాత కమిషనర్ రావట్లేదు అంటే ఫీల్డ్ మీద ఏడుండే ఫీల్డ్ మీద రావాలి కదా. పీర్జాదిగూడ ఏమన్నా హైదరాబాదా? సో ఎంత మొత్తం కలిపి కూడా 5 కిలోమీటర్ రేంజ్ లేదు. 5 కిలోమీటర్ రేంజ్ లేకుండా ఎంత 2 అవర్స్ నుంచి మేము వెయిట్ చేసినా ఇంత రావట్లేదు. అదేవిధంగా అక్రమ కట్టడాలకేమో వెళ్తూ నోటీస్ వెళ్తూ డబ్బులు తీసుకుంటున్నారు. రోడ్లు చిన్నపాటి 100 గజాల ఇల్లు ఉంటే ర్యాంపులు కొలగొడుతున్నారు. నీకు పెద్ద పెద్ద కాంప్లెక్స్ కనబడట్లేదా? ఇవన్నీ కూడా గ్రహించాలి. దీని తక్షణమే ఇటువంటి మానకుంటే మేము ప్రభుత్వం తరఫున రేపు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈ అక్రమాల మీద ముఖ్యంగా అంటే లక్షల కోట్ల అవినీతి జరిగింది, దీని మీద ఆడిట్ చేయాలని మేము అందరూ కాంగ్రెస్ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. Vangeti Prabhakar Reddy, legal cell chairman.
ఆమె పనిచేస్తుంది. మన ఇక్కడ సార్లు తీసుకొని మన మున్సిపాలిటీ నుంచి గవర్నమెంట్ నుంచి సార్లు తీసుకొని మన టీఆర్ఎస్లో పనిచేస్తుంది. కండువాలు వేసుకొని పూల బొకేలు ఇచ్చుకుంటూ ఆమె చేస్తుంది. ఆమెని వెంటనే తొలగించాలి. ఆమె చేయడము మన ఇబ్బందికంతా బాధాకరం ఉంది. ఆమె చేయడం ఏందనంటే మన మున్సిపాలిటీలో పనిచేసినప్పుడు ఇక్కడే చేయాలి. టీఆర్ఎస్ కండువా వేసుకోవద్దు, టీఆర్ఎస్ వాళ్ళతో ఫోటోలు దిగొద్దు. అట్లాంటి వాళ్ళను చాలా జరుగుతున్నాయి కాబట్టి ఒక ఆమెను ముందు ఆమెను తీసేసినామంటే ఇంకొకరు కూడా ఒక భయం ఉంటుంది కాబట్టి అట్లాంటివన్నీ మీరు చేయాలి. ఇంకొకటి మన కుక్కలకు కానీ లైట్లు కానీ ఏదంటే అది దోమల మందు లేదు, ఇవన్నిట్లకు మస్తు ఇబ్బంది అవుతుంది. వచ్చేది ఎండుగాలం, అన్నీ చూడాలి. చిన్నపిల్లలు మొన్న కుక్కలు పిల్లల బట్టి కరిస్తే పిల్లకు 20 ఘాట్లు పడ్డాయి కుక్కలు. అదొకటి ఇవన్నీ నిర్ణయం తీసుకోవాలని మేము ఇక్కడ కమిషనర్ చెప్పడం జరుగుతుంది. ఆమెను వెంటనే తొలగించాలి. అట్లాంటి వాళ్ళను అనురాధ ఆమె పేరు, ఆమెను తొలగించాలి. ఇక్కడే ఉంటుంది, డిపో దగ్గర ఉంటుంది. ఆమె చేసేది ఇది నర్సుగా చేస్తుంది, ఆరోగ్య కేంద్రంలో చేస్తుంది ఆమె. ఆమె పోయి అక్కడ మన మల్లారెడ్డి తోటి శాల్వా కప్పుకొని బొకే ఇచ్చుకుంటే ఫోటోలు దిగి పెట్టింది. అట్లాంటి వాళ్ళను మన మున్సిపాలిటీలో పని చేయొద్దు, అది తీసేయాలని కోరుకుంటున్నాను.
Commissioner, commissioner, mayor, mayor, పాలకవర్గం, పాలకవర్గం, ఎమ్మెల్యే, ఎమ్మెల్యే, కమిషనర్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.